హలో ఎవరివన్, నేను మీ నిర్మలాను మాట్లాడతాను. మీకు ఒక వింత చూపించబోతున్నాను. అడవి మల్లె చెట్టు. అడవి మల్లె చెట్టు కాయలు కాస్తాయా? ఎప్పుడైనా చూసారా? చూడండి, అడవి మల్లె చెట్టు కాయలు కాసాయి. ఇవి కాయలు చాలా అందంగా ఉన్నాయి, తినేయాలనిపిస్తుంది. కానీ తినకూడదు, తినరు, అందానికి మట్టుకి పెంచుకుంటారు. అడవి మల్లె చెట్టు గురించి నేను వీడియో పెట్టాను. పువ్వులు చాలా అందంగా ఉంటాయి, మనం చూసాము. ఇవి కాయలు. కాయల్ని పిండినట్లయితే లోపల గింజ పెద్దగా ఉంది, కలర్ వస్తుంది చూసారు, పులిసేరు కాయల్లా ఉన్నాయి కాయలు. లోపల గింజ ఉంది, పెద్దగా ఉంది, గుండ్రంగా ఉంది. ఈ అడవి మల్లె చెట్టు కాయలు సాధారణంగా పచ్చగా ఉండి గుండ్రంగా ఉంటాయి. ఇవి చిన్నగా ఉంటాయి. మరి చెట్టు కొమ్మలు గుత్తులు గుత్తులుగా పెరుగుతాయి. చూసారా ఎన్ని గుత్తులు ఉన్నాయో? అవి పండినప్పుడు నల్లగా మారతాయి, నల్లగా మారతాయి. కానీ సాధారణంగా తినడానికి ఉపయోగించరు. అడవి మల్లె చెట్టు శాస్త్రీయనామం చెప్పాను కదా. ఇది ఒక రకమైన తీగ జాతి మొక్క. ఇది భారతదేశానికి చెందింది. అడవి మల్లె అని కూడా పిలుస్తారు. దీని పువ్వులు తెల్లగా సువాసనతో ఉంటాయి, మనం చూసాం. రాత్రిపూట మాత్రం వికసిస్తాయి. కాయలు పండిన తర్వాత ఈ విధంగా పులిసేరు కాయలు అందంగా ఉంటాయి. పులిసేరు కాయల కంటే కొంచెం పెద్దవిగా ఉన్నాయి. తీగ చూసారు ఎలా ఉందో, చాలా పెద్ద తీగ ఇది. అలంకరణ కోసం ఈ మల్లె చెట్టుని పెంచుకుంటారు. మనం చక్కగా కత్తిరించి అందంగా తయారు చేసుకోవచ్చు ఇంటి దగ్గర. ఉద్యానవనాల్లో కూడా ఉంటాయి, రోడ్ల పక్కన కూడా పెంచుకోవచ్చు, మన ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. అడవి మల్లె పూలు చాలా సువాసనతో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అడవి మల్లె కాయలు. నేను మా చేలోకి గోంగూరకు వచ్చినప్పుడు నాకు ఈ అడవి మల్లె చెట్టు కాయలు కనిపించాయి. చాలా అందంగా ఉన్నాయి. మల్లె చెట్టు కాయలు కాయటం అంటే అనిపించింది. మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అడవి మల్లె కాయలు తినమాకండి, చాలా అందంగా ఉన్నాయి, తినేయాలనిపిస్తుంది కానీ తినకూడదు. చూసారా అడవి మల్లె ఆకులు ఎంత బాగున్నాయో. ఇది సీతాఫలం చెట్టు. ఇవి అడవి మల్లె కాయలు. పిండినప్పుడు ఇంకులా వస్తుంది. Please subscribe my channel, Bale Nirmala channel. గుత్తులు గుత్తులుగా ఉన్న ఈ పళ్ళను చూసి తినమాకండి. మల్లె చెట్టుకు కాయలు కాయటం అనేది వింతే, ఒక వింత. చూసారా? Bye everyone.